గాయస్ రెండు వేల ఇరవై ఐదు లో యూట్యూబ్ మనకు చాలా చాలా బర్బాద్ చేస్తుంది బర్బాద్ అంటే ఏంటి చాలా చాలా నాశనం చేస్తుంది అనమాట సో ఎందుకు నాశనం చేస్తుంది ఇప్పుడు మనం వీడియో చాలా మంచి అప్లోడ్ చేసిస్తున్నాం ఎడిటింగ్ మంచి చేస్తున్నాం అండ్ టైటిల్ డిస్క్రిప్షన్ మొత్తం ఓవరాల్ ప్రాపర్లీ వేసుకుంటున్నాం బట్ మనకు టూ హండ్రెడ్ హండ్రెడ్ వ్యూస్ వస్తున్నాయి అంతకు మించి వ్యూస్ వస్తలేవు చాలా ఆడేస్ బాధపడుతున్నారు సో అన్నయ్య టెన్ ట్వంటీ లేదా హండ్రెడ్ టూ హండ్రెడ్ వ్యూస్ వస్తున్నాయి అంతకు మంచి వ్యూస్ వస్తున్నాయి యూట్యూబ్ మాకు చాలా చాలా బర్బాద్ చేస్తుంది లేదా నాశనం చేస్తుంది ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి మాకు ఇట్లా కామెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఈ రోజు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏంటిదంటే సో వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి డైలీ చెప్తాను వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి కంప్లీట్లీ మనకు యూట్యూబ్ అయితే బర్బాద్ చేస్తుంది అంటే నాశనం చేస్తుంది అనమాట చాలా క్రియేటర్స్ కి నాశనం చేస్తుంది బట్ మనం ఏం చేద్దాం సో దాన్ని మించి మనం టెక్నికల్ గా మనం వీడియోస్ అప్లోడ్ చేయాలి టెక్నికల్ గా అంటే సో ఇప్పుడు ప్రాపర్లీ ఎస్సిఓ చేసుకోవాలి ప్రాపర్లీ ఎస్ఈ చేసుకుంటే మనకు వ్యూస్ వస్తాయి సో మనం మొత్తం ప్రాపర్లీ ఎస్యో చేసుకుంటే కూడా వ్యూస్ వస్తలేవు ఈ మధ్యలో ఇప్పుడు చూడండి యూట్యూబ్ మనకు బర్బాద్ చేస్తుంది అని చెప్తున్నా కదా కంప్లీట్లీ ఇలా చేస్తుంది అనమాట ఎంత మంచిగా వీడియో అప్లోడ్ చేయండి కంప్లీట్గా మీకు వ్యూస్ అయితే వస్తలేవు ఇప్పుడు అంతేందుకు నన్నే చూడండి సో వ్యూస్ అయితే వస్తలేవు చాలా మంచి వీడియో అప్లోడ్ చేస్తున్నా బట్ నాకు వ్యూస్ వస్తలేవు ఎందుకు బట్ మనకు యూట్యూబ్ అనేది బర్బాద్ చేస్తుంది నాశనం చేస్తుంది అనమాట సో ఇప్పుడు మనం ఏం తెలుసుకుందాం వ్యూస్ని ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం ప్రాపర్లీ ఎలా చేసుకోవాలి మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో ఎండ్ వరకు స్కిప్ అయితే చేయండి ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ తీసుకోండి కామెంట్ అయితే చేసుకోండి కింద హైప్ వస్తుంది ప్రేమతో హైప్ అయితే చేసుకోండి ఓకే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావాలంటే అండ్ ఫిఫ్టీ నైన్ రూపీస్తో జాయిన్ కానీ డైలీ ప్రమోషన్ చేస్తున్నా అండ్ నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ అయితే మీకైతే వస్తారని డైలీ చెప్తున్నా ఈ రోజు కూడా చెప్తున్నా అనమాట జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్తో జాయిన్ కాండి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబర్స్ అయితే నా తర్పు నుండి మీకు అయితే వస్తారని నేనైతే చెప్తున్నాను అనమాట అంటే నా టీమ్స్ అన్ని హోల్ టీమ్స్ అయితే ఎవరైతే ఉంటారో నా టీమ్ మొత్తం సబ్స్క్రైబ్స్ అయితే చేసుకుంటారని నేనైతే చెప్తున్నమాట ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫిఫ్టీ నైన్ రూపీస్ తో జాయిన్ లేదా స్కిప్ చేసుకోండి ఇక్కడ మన మెయిన్ టాపిక్ లో అయితే వెళ్ళిపోదాం ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా చూసేయండి గాయక్ చాలా ఆడియన్స్ ఏం చేస్తారు యూట్యూబ్ లో వెళ్ళిపోతారు ఇలా యూట్యూబ్ లో వెళ్ళిపోతారు సో ఒక ప్లస్ సింబల్ సెలెక్ట్ చేస్తారు వీడియో సెలెక్ట్ చేసేస్తారు అండ్ ఇట్లా వీడియో అప్లోడ్ చేసిస్తారు ఆబ్వియస్లీ అందరూ అలాగే చేస్తున్నారు ఈ మధ్యలో అండ్ నేను కూడా అలాగే చేస్తున్నాను అనమాట సో కొత్తదేం లేదు ఆప్షన్ అండ్ ఇలా అప్లోడ్ చేసేస్తున్నారు ఆబ్వియస్లీ అండ్ ఒక టైటిల్ పెట్టిస్తున్నారు అండ్ డిస్క్రిప్షన్ ఏదో ఒక వెరైటీస్ ఇస్తున్నారు అండ్ హ్యాష్ టాగ్స్ అండ్ కీవర్డ్స్ లైక్ అవన్నీ యాడ్ చేసిస్తున్నారు బట్ మనకైతే వ్యూస్ అయితే వస్తువు సో మనం ఏం చేద్దామంటే మనం ఇక్కడ సో ఇక్కడ మనం డిఫరెంట్ గా థింక్ చేసి మనం యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేస్తే కొంచెం ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అది ఎలా అనేది మీకు ఇక్కడ చూపిస్తా చూడండి కలిసి సింపుల్ బ్యాక్ వచ్చండి ఇలా బ్యాక్ వస్తే గాచ్ఛుక సో మనకు ఏముంటుంది అంటే గాయ కదో ఇక్కడ మనకు వీడైకి ఉంది కదా ఈ వీడైకి ని సెలెక్ట్ చేసుకోండి వీడైకి సెలెక్ట్ చేస్తే ఏమైత అంటే కొద్దిగా మనకు ప్రాపర్లీ ఎస్సిఓ చేసి ఇస్తాయి అనమాట అంటే ఈ కీవర్డ్స్ నీకు వర్క్ అవుతున్నాయా లేదా బ్రో అండ్ నీకు వర్క్ అవుతలేవు అంటే రెడ్ మార్క్ చూపిస్తుంది లేదు వర్క్ అవుతున్నాయంటే ప్రాపర్లీ ఎస్సిఓ అవుతున్నాయంటే కంప్లీట్ మనకి ఇక్కడ ర్యాంకింగ్ చూపిస్తుంది అది కూడా చూసుకుందాం ఏంటి అనేది మొత్తం చూసుకుందాం ఇక్కడ చూసుకుంటే గాచిర ఇక్కడ మొత్తం డిస్ప్లే అయితే ఇలా వస్తుంది ఇక్కడ చూసుకుంటే గాచ్ టుడే వాట్ వుడ్ యూ లైక్ టు డూ టుడే అంటుంది అండ్ ఇక్కడ సంథింగ్ చూసుకుంటే గాచ్ పాయింట్ ట్రెండింగ్ కీవర్డ్స్ అంటుంది సో మీరు ఏమైనా వెతుకుతారా అండ్ ట్రెండింగ్ కీవర్డ్స్ ఏమైనా వెతుకుతారా అని అడుగుతుంది సో మనకి అది అవసరం లేదు కాబట్టి మనం ఏం తెలుసుకుందాం అంటే గాసి కూడా జనరేట్ ఉంది కింద డౌన్లో చూసుకుంటే గాజ్ ఇక్కడ మొత్తం డౌన్లో చూసుకుంటే గాజ్ కూడా మీకు చూపిస్తాను సో ఎవరిని తెలవకుంటే చూపిస్తాను అండ్ ఇక్కడ హోమ్ ఉంది జనరేట్ ఉంది ఆప్టిమైజ్ ఉంది కీవర్డ్స్ ఉంది ఐడియాస్ ఉంది డైలీ ఐడియాస్ కూడా ఇస్తుంది అనిక కీవర్డ్స్ కూడా ఇస్తుంది ఆప్టిమైజ్ అంటే ఏంటి మన వీడియోస్ ఆప్టిమైజ్ అనమాట సో అది కూడా మీకు చూపిస్తాను ఓవరాల్ చూపిస్తాను ఇక్కడ చూసుకుంటే గాచ్ జనరేట్ ఉంది కదా ఈ జనరేట్ పైన క్లిక్ చేస్తే మనకి ఏమైనా తమ్మిన జనరేట్ చేసి ఏమంటే అది కూడా జనరేట్ ఇస్తుంది సో ఎలా జనరేట్ చేసిస్తుంది అంటే ఏదైనా టైటిల్ ఫిల్ చేసినాం అనుకోండి కంప్లీట్లీ మనకు అది సో ఆ టైటిల్ పైన మనకు ఆ తమ్ అనేది జనరేట్ చేసిస్తాయి అన్నమాట సో అది మనకు అవసరం లేదు కాబట్టి ఆ ఏఐ ద్వారా మనకు అవసరం లేదు కాబట్టి సింపుల్ మనం చేద్దాం అంటే ఆప్టిమైజ్ సెలెక్ట్ చేసుకుందాం ఆఫ్మెంట్ సెలెక్ట్ చేసుకుంటే గాసిడ ఇక్కడ ఏమంటుంది స్కోర్ విత్ బూస్ట్ అంటుంది మీ స్కోర్ చూసుకుంటారా లేదా బూస్ట్ చేసుకుంటారా మీ వీడియోని బూస్ట్ చేసుకుంటారా అంటే బూస్ట్ అంటే ఏంటి అండ్ ఇక్కడ మనకు ఏదైతే బూస్ట్ చేసుకుంటామో సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటాయి కాబట్టి మనకు అది బూస్ట్ అవసరం లేదు ఓన్లీ మనం ప్రాపర్లీ ఎస్యో చేసుకుందాం అంటే మన వీడియోని ర్యాంక్ చేసుకుందాం మన వీడియో వైరల్ అవుతుందా లేదా మనం ఇక్కడనే తెలుసుకుంటాం అది ఎలా తెలుసుకుందాం అనేది ఇక్కడ చూపిస్తుంది ఇక్కడ సింప్లీ ఈ వీడియోని సెలెక్ట్ చేస్తారు ఎగ్జాంపుల్ కోసం సెలెక్ట్ చేస్తారు సో మీరు ఆల్రెడీ లాగిన్ అయి ఉంటే మీకు చాలా మంచిది లాగిన్ కాకుంటే సో ఇలా లాగిన్ కానీ సో ఇక్కడ ఇక్కడ లింక్ ఇస్తాను ఆ లింక్ పైన క్లిక్ చేయండి అండ్ ఫుల్ వీడియో అయితే వస్తాయి దీని గురించి అండ్ ప్రాపర్లీ ఫుల్ వీడియో అయితే వస్తుంది దాని గురించి మొత్తం తెలుసు అంటే ఈ వీడియో గురించి మొత్తం అనమాట అంటే ఏంటి సో ఈ వీడియో గురించి మొత్తం అనమాట ఓకే సో మొత్తం నేను మొత్తం చెప్పాను ఓన్లీ ప్రాపర్లీ ఎస్సిఓ ఎలా అవుతుంది అండ్ మన వీడియో ర్యాంక్ చేస్తుంది లేదా మొత్తం ఇక్కడ ఓన్లీ చెప్తారనమాట అండ్ మీ వీడియోకి వ్యూస్ వస్తాయా లేవా అది కూడా తెలుసుకుంటారన్నమాట సో మొత్తం అంటే మన వీడియో ట్వంటీ ఫోర్ అవర్స్ లో వైరల్ అవుతుందా లేదా మనం ఇక్కడనే తెలుసుకుంటాం అనమాట అదే అని ఇక్కడ చూపిస్తా మనం టైటిల్ సెలెక్ట్ చేసుకుంటే గాచిఓ యూట్యూబ్ వీడియో ఎస్యో ఫర్ యూట్యూబ్ ఛానల్ ఫుల్ కోర్స్ అయితే ఇచ్చిన అండ్ ఈ టైటిల్ అయితే చూసుకుంటారు అంటే నా టైటిల్ అనమాట సింపుల్ మనం టైటిల్స్ డిఫరెంట్ పెట్టుకోవాలంటే మనకి ఇక్కడ జనరెట్ మోర్ అంటుంది సో మనం అది బూస్ట్ అనమాట అంటే డబుల్ పే చేయాల్సిన అవసరం ఉంటాయి కాబట్టి మనకు అవసరం లేదు అండ్ ఇక్కడ తమ్నెల్స్ ఉంది చూడండి ఇక్కడ తమ్నెల్ ఉంది కదా సెకండ్ మంది ఈ తమ్నెల్ చూసుకుంటే ఇక్కడ ఇక్కడ చూడండి ముందు ఎస్యో చేయండి తర్వాత వీడియో అప్లోడ్ చేయండి అయితే నేను రెడీ చేశాను చాలా మంచి తమిళ అనమాట చాలా మంచి వీడియో కూడా అనమాట ఓకే సో ఇక్కడ మనం ఏం చేద్దామంటే కదా అయితే మనకు బాగుంది సో ఏమైనా డిఫరెంట్ తమిళులు కావాలనుకుంటే ఇక్కడ అప్లోడ్ ఉంది కదా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట తమిళ్ కూడా సో ఇక్కడ డీటెయిల్స్ ఉంది చూడండి మనకి ఇక్కడ మన వీడియో డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట సెకండ్ థర్డ్ థర్డ్ మంత్ అనమాట సో థర్డ్ మంత్ కి సెలెక్ట్ చేసుకోండి సెలెక్ట్ చేస్తే ఇక్కడ ప్రాపర్లీ మనకు ఇక్కడ ఎస్సిఓ చూపిస్తుంది అనమాట ఎక్కడ చూపిస్తుంది మీకు ఇక్కడ చూపిస్తాను అది కూడా చూపిస్తాను ఇక్కడ మనకు ట్యాగ్స్ అనేది మనకు ఇచ్చినా చూడండి ఓన్లీ ట్యాగ్ అనేది ఒకటే ఇచ్చినా చూడండి యూట్యూబ్ అని ఇచ్చిన అనమాట మిగతాది ఏమి ఇవ్వలేదు సో ప్రాపర్లీ ఎస్సిఓ చేస్తుందా లేదా అనేది నేను ఓన్లీ చూసుకోలేదు ఇక హడావిడి హడావడి హడావడిలో నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను అదే వీడియో నేను సో ఇక్కడ యూట్యూబ్ అయితే ఓన్లీ ఓన్లీ యూట్యూబ్ ఇచ్చాను ఓన్లీ ట్యాగ్లో యూట్యూబ్ ఇచ్చాను మిగతా ట్యాక్స్ అన్ని ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటుంది కదా ఆ ఫైవ్ హండ్రెడ్ లో నేను ఓన్లీ సింగిల్ ఇచ్చానమాట ట్యాగ్ అనమాట మిగతాది ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి ఇక్కడ నేను వీడియో ఎడిటింగ్ ఇస్తాను అండ్ సోషల్ మీడియా మార్కెటింగ్ ఇస్తాను అండ్ కంటెంట్ క్రియేషన్ ఇస్తాను అండ్ యూట్యూబ్ టిప్స్ ఇస్తాను సో ఇట్లా మనం ఇచ్చుకోవాలంటే మనకు అండ్ రికమెండ్ అన్నమాట కొన్ని కీవర్డ్స్ అనేది రికమెండ్ చేస్తే చాలా మంచి కీవర్డ్స్ వైరల్ కీవర్డ్స్ అనమాట సో మీరు ఇవ్వాలనిపిస్తే ఇవి ఇట్లా తీసుకొని అన్నమాట చాలా మంచిగా ఉంటాయి ఓకే సో మొత్తానికి ఓవరాల్ ఇట్లా ఇచ్చిన తర్వాత ఇక్కడ సో ఇక్కడ చూడండి మనకి ఇక్కడ కింద లో పబ్లిక్ చేంజ్ టు యువర్ వీడియో ఉంటుంది సో మనం పబ్లిక్ చేసుకుంటారా ఇవన్నీ కీవర్డ్స్ ఇచ్చేటప్పుడు పబ్లిక్ చేసుకుంటారా అని అడుగుతుంది సింప్లీ మనం ఇక్కడ పబ్లిక్ చేసేయాలి ఇలా సింప్లీ వన్స్ మీరు ఇట్లా క్లిక్ చేసిన తర్వాత పబ్లిక్ అయితే అయిపోతుంది ఒకసారి మీరు క్లిక్ చేస్తే అది పబ్లిక్ అయిపోతాయి అనమాట జస్ట్ వేట్ అనమాట ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ మనకు ఎస్సిఓ చూసుకుంటే గాయస్ ఇక్కడ ముందు ట్వెల్వ్ ఉండే ఇప్పుడు ట్వంటీ టూ అయింది అనమాట అంటే మనం ఎంత కీవర్డ్స్ వేస్తే మనకంత ఎస్సిఓ మనకు ఎక్కువ బూస్ట్ అవుతుంది అనమాట అంటే ఎక్కువ ఎస్సీఓ వస్తుంది అన్నమాట ఎస్ఈ చూసుకుంటే కాదు ఇక్కడ నేను క్లిక్ చేస్తాను క్లిక్ చేస్తే కాస్త ట్వంటీ టూ ఎస్ఈ అయితే వచ్చేసింది అండ్ ఇక్కడ చూసుకుంటే కాదు ఇక్కడ యాక్షనేబుల్ ఐటమ్స్ చూసుకుంటే కాదు ఇక్కడ ట్వంటీ టూ అయితే వచ్చింది ఫిఫ్టీకి కానీ ట్వంటీ టూ అయితే వచ్చింది అండ్ ట్యాగ్ వాల్యూమ్ చూసుకుంటే ఫైవ్ అయితే ఉంది కీవర్డ్స్ అండ్ టైటిల్ చూసుకుంటే ఫైవ్ ఉంది చాలా బాగా ఉంది అండ్ ఇక్కడ మనకు పర్ఫార్మెన్స్ చూసుకుంటే జీరో ఉంది సో అది టెన్ కి కానీ జీరో ఉంది అది వదిలేయండి ఖాళీగా మనకు అవసరం లేదు అండ్ ఇక్కడ చెక్ లిస్ట్ ఉంది మన వీడియో వైరల్ అవుతుందా లేదా అనేది మనం ఇక్కడ తెలుసుకుంటాం ఇక్కడ అనేది చెక్ లిస్ట్ తెలుసుకుందాం అనమాట ఇక్కడ చెక్ లిస్ట్ ఉంది కదా ఇక్కడ చూసుకుంటే కాదు టైటిల్ లెంత్ అయింది సో ఇక్కడ మనకు సిక్స్టీ తీసుకుంటే టైటిల్ అనేది సిక్స్టీ టూ అయింది మనం టైటిల్ అది కొద్దిగా చిన్నగా చేసుకోవాలి అండ్ రెడ్ మార్క్ వాటి చూడండి సో ఇద అండ్ ఇక్కడ చూసుకుంటే డిస్క్రిప్షన్ లెంత్ చూసుకుంటే జీరో నైన్ అయింది సో ఇది డిస్క్రిప్షన్ అనేది మనకు ఫైవ్ థౌసండ్ తీసుకుంటాయి కాబట్టి మనకి ఇక్కడ వన్ జీరో నైన్ అయింది సో రెడ్ మార్క్ చూపిస్తుంది మనం ఎక్కువ ఇచ్చుకోవాలన్నమాట ఎక్కువ ఇస్తేనే మనకు సో అది వర్క్ అవుతాయి అనమాట ఓకే సో అది చూసుకుంటే కాదు ఇంకా ఇంకా పరిస్థితులు చేస్తే కాదు కదండి ట్యాక్స్ లెంగ్త్ చూసుకుంటే కాదు కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఫైవ్ హండ్రెడ్ అనమాట సో ఇది ఫైవ్ హండ్రెడ్ ఉంది అనమాట అండ్ వన్ సెకండ్ వెళ్ళిపోయింది ఏంటి లిస్ట్కి లేదు ఈ చెక్ లిస్ట్ ఒక చేస్తే గాయస్కి తోటి అది హెల్లిపోయింది అనమాట కి చూసుకుంటే వన్ ఫిఫ్టీ ఫైవ్ ట్యాక్స్ అన్నమాట ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటుంది మనం వన్ ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చినాం అనమాట కొద్దిగా ఎక్కువ చేసుకోవాలి లేదా ట్యాక్స్ ఈ లెంగ్త్ ఎక్కువ అని చూపిస్తుంది మనకు కొద్దిగా రాంగ్ చూపిస్తుంది అనమాట సో అది వన్ ఫిఫ్టీ ఫైవ్ కదా అండ్ ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది నాకైతే ఎక్కువ ఇచ్చేయండి సో మీరు అనమాట వన్ ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ కానీ అండ్ ఇక్కడ చూసుకుంటే కాసి యాడింగ్ వన్ ట్యాగ్ ఇన్ టైటిల్ అంటుంది సో ఇది యాడింగ్ వన్ ట్యాగ్ ఇన్ డిస్క్రిప్షన్ సో అవి గ్రీన్ టిక్ మార్క్ లో ఉన్నాయి అనమాట ఇక్కడ మనకు ఏమంటుంది అంటే లింక్స్ ఇన్ డిస్క్రిప్షన్ అంటుంది మనం అయితే లింక్స్ ఇస్తామో డిస్క్రిప్షన్లో అది మనం లింక్స్ ఇవ్వలేదు అని చెప్తుంది అనమాట సో అది ఇవ్వండి అని చెప్తుంది సో ఇక్కడ చూసుకుంటే కాసి హ్యాష్ ట్యాగ్స్ ఇన్ డిస్క్రిప్షన్ ఫోర్ బాగున్నాయి అండ్ మనం ఫిఫ్టీన్ తీసుకుంటుంది ఓన్లీ ఫోర్ ఇస్తుంది అన్నమాట సో మొత్తానికి ఓవరాల్ మనం ఇక్కడ తెలుసుకుంటామన్నాం ఇవన్నీ గ్రీన్ టిక్ మార్క్ వచ్చే వరకు మీరు చూసుకోండి ఇక్కడ గ్రీన్ టిక్ మార్క్ ఇవన్నీ గ్రీన్ టిక్ మార్క్ అయితే రావాలి గ్రీన్ టిక్ మార్క్ వస్తున్న మన వీడియో బూమ్ వైరల్ అయితే అనమాట ఎప్పుడు వైరల్ అవుతుంది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వైరల్ అవుతుంది కంప్లీట్లీ మీరు చూడండి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి ఇక్కడ మనకు వీడియో అనేది కంప్లీట్గా మనకు వైరల్ చేసిస్తాయి అన్నమాట మనకి ఇక్కడ చెక్ లిస్ట్ ఉంది చూడండి మనకి ఇక్కడే తెలిసిపోతుంది చెక్ లిస్ట్ ఉంది కదా ఈ చెక్ లిస్ట్ అంటే ఏంటి మనం ఏదైతే ప్రాపర్లీ ఎస్ఈ చేసుకున్నామో ఆ ప్రాపర్లీ అని మనం ఇక్కడ చెక్ లిస్ట్ అని మనకు గుర్తింపు చేస్తుంది అనమాట అంటే మీ ఈ వీడియో టైటిల్ అని సో పెద్దగా అయింది చిన్నగా అయింది అనమాట సో ఓవరాల్ మనకి ఇట్లా చెప్తుంది కాబట్టి మనం ఇక్కడ చూసుకొని మనం వీడియో అప్పుడు మనం పబ్లిక్ చేయాలన్నమాట పబ్లిక్ చేసిన తర్వాత మనకు రెస్పాన్స్ అయితే చాలా మంచిగా ఉంటుంది మీరు చూడండి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసి చూడండి అనమాట సో ఇదండి అండ్ మీ వీడియోకి బూస్ట్ చేసుకోవాలంటే ఎలా అనేది మీకు మొత్తం చూపించాను అండ్ ప్రాపర్లీ ఎస్సిఓ అండ్ ఇక్కడ చూపించలేదు ఓన్లీ మీకు అండ్ మీ వీడియో వైరల్ అవుతుందా లేదా అండ్ చెక్ లిస్ట్ మీరు చూసుకోవచ్చు ప్రాపర్లీ ఎస్ఈ చూసుకోవచ్చు మీ వీడియోకి డీటెయిల్స్ చూసుకోవచ్చు అండ్ తమిళ చూసుకోవచ్చు టైటిల్ చూసుకోవచ్చు ఇవన్నీ మొత్తం మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా సో ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటే కంప్లీట్లీ ఒక లైక్ తెచ్చుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రేపటి వీడియోలో కలుసుకుందాం అప్పుడు కూడా టేక్ కేర్ బాయ్ బాయ్